Hi friends, welcome back to our channel DAKSHINYA TRENDZ. DAKSHINYA TRENDZ channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది, ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number 64, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇవాళ నేను చూపిస్తున్న కలెక్షన్ అయితే మిక్స్డ్ కలెక్షన్ అండి. యాక్చువల్గా ఏంటంటే మష్రూ సాటిన్ శారీస్ చూపిద్దాం అనుకున్నానండి. అవి కొత్త కలెక్షన్, ఇంతవరకు నేను ఎప్పుడు చూపించలేదు, మన దగ్గర ఉన్న కలెక్షన్. వాటితో పాటుగా ఇంకా అనదర్ కలెక్షన్ కొంత ఉందండి. అంటే కొన్ని సింగిల్ పీసులు ఉన్నాయి, కొన్నేమో కొత్త కలెక్షన్లోనే కొంత ఉన్నాయి. సో కాబట్టి అన్నీ కలిపి ఒక వీడియోగా వేద్దామని చెప్పన్న ఆలోచనతోటి మొత్తం కూడా ఆల్ మిక్స్గా చూపిస్తున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చేసండి, ఈ శారీ అయితే మాత్రం సింగిల్ పీస్ ఉందండి. మనం గంగోత్రి శారీస్ ఇంచుమించు ఒక 50 శారీస్ దాకా సేల్ చేస్తున్నాము, మంచి రెస్పాన్స్ వచ్చింది. అలాగేనండి నేను కొంచెం భయపడ్డాను గంగోత్రి శారీస్, ఎందుకంటే కాస్ట్ ఏమో చాలా ఉంది, క్వాలిటీ నచ్చుద్దా లేదా అనుకున్నాను. కానండి అసలు అందరూ కూడాను సూపర్ క్వాలిటీ అండి, చాలా బాగుంది. ఈ ప్రైస్కి ఈ క్వాలిటీ అనేది చాలా వర్తబుల్ అని మంచి మంచి రివ్యూస్ అయితే వచ్చినాయండి. ఒక్క బ్యాడ్ రివ్యూ కూడా లేదు. 50 శారీస్ 60 శారీస్ దాకా సేల్ చేశాను. సింగిల్ పీస్ ఉందండి. ఇది వచ్చేసి ఒరిజినల్, ఇవన్నీ కూడా నేను పెడుతున్న మొత్తం కూడా ఒరిజినల్ అండి. ఒరిజినల్ బెనారస్ శారీస్ మొత్తం కూడా టోటల్ బెనారస్ శారీస్ అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పాట వస్తుంది, పళ్ళు సారీ బ్లౌజ్ పార్ట్ వస్తుందండి. అలాగే వచ్చేసి మనకి ఇట్లాగా హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. గంగోత్రి పట్టు అంటే గంగోత్రి పట్టు, ఏ ఒరిజినల్ అంటే ఒరిజినల్ అండి. అలాగే పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి. ఒకసారి పళ్ళు చూపించండి, రిచ్ పళ్ళు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి శారీ అంతా కూడాను ఒకసారి బుటీ ఇదిగోండి ఇట్లాగా ఓన్లీ వైట్ కలర్ మాత్రమే ఉందండి. ఇది వైట్ అంటే హాఫ్ వైట్ అనమాట. ఇది చాలా ట్రెండ్ అవుతుందండి కలరు, ఎందుకంటే నేను కథాన్ పెట్టానండి. అసలుకి ఎంత రెస్పాన్స్ అంటే అంత రెస్పాన్స్. అందులో కూడా ఎక్కువ వైట్ అడుగుతున్నారనమాట, అంటే హాఫ్ వైట్ అనమాట. ఇది కూడా half white with pink colour combination. ఇదిగోండి కింద వచ్చేసి ఇట్లా మనకి చిన్న బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడానండి ఇట్లాగ ఇదిగోండి మొత్తం కూడాను జరీ వీవింగ్ అండి, గోల్డ్ అండ్ సిల్వర్ తోటి జరీ వీవింగ్ వచ్చేస్తుంది. ఓకే కదండి. అలాగే వచ్చేసి ఇవన్నీ కూడా మనకి చిన్న చిన్న సూక్ష్మ లోపాల్లోనే వచ్చినాయండి. ఇది స్టార్టింగ్ నుంచి కూడా మనకి ఎక్కడ ప్లేన్ లేదు, స్టార్టింగ్ నుంచి కూడా మనకైతే మాత్రం శారీ కంటిన్యూషన్ ఉంది. ఒక్క బోర్డర్ మాత్రమే ఓన్లీ షోల్డర్ వరకు మాత్రం పై బోర్డర్ వస్తుంది, కింద బోర్డర్ అయితే కంటిన్యూషన్ ఉంటుందన్నమాట. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఇది 3000 నేను ఆల్రెడీ సేల్ చేసి ఉన్నానండి. ఆల్రెడీ చాలా మందికి సేల్ చేసి ఉన్నాను. బట్ సింగిల్ పీస్ ఉంది కాబట్టి ఇది వచ్చేసి నేను 2800 రూపాయలకైతే ఇస్తానండి. ఓన్లీ 2800 అనమాట. కావలసిన వాళ్ళు వెంటనే అయితే బుక్ చేసుకోండి. ఫుల్ డీటెయిల్స్ చెప్తున్నాను కదా, లైట్ వెయిట్ ఉంటుంది. అలాగే వచ్చి శారీ వచ్చి 6.5 ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి 92 మీటర్ దాకా ఉంటుందండి. శారీ 5.5 పక్కా ఉంటుంది. ఒరిజినల్ అంటే ఒరిజినల్ అండి, సూక్ష్మ లోపాల్లో వచ్చింది యాక్చువల్గా. దీనికి అసలు లోపం అయితే ఎక్కడుందంటే అసలు మీరు ఆశ్చర్యపోతారు. ఇదిగోండి ఇక్కడ అంటే శారీ స్టార్టింగ్లో అసలు ఇది దీని కింద దీన్ని తీసేసినా కూడా మనం శారీయే ఉంటుందన్నమాట. జస్ట్ అది ఎక్స్ట్రాలో వచ్చిందనమాట, ఇంకంతేనండి. మొత్తం కూడా శారీ అంతా సూపర్గా ఉంది. ఆల్రెడీ చెకింగ్ చేసిన శారీ ఏనండి, ఎటువంటి ప్రాబ్లం అయితే నోటీస్ అవ్వలేదండి. ఇది మాత్రం 2800 రూపాయలకి వస్తుంది. పక్కన పెట్టేయండి.
నెక్స్ట్ వన్ అండి. అలాగే వచ్చి ఇది ఒరిజినల్ గజీ సాటిన్ అండి. ఒరిజినల్ అంటే ఒరిజినల్ అనమాట. ఇవన్నీ కూడా ప్యూర్ బెనారస్ ఒరిజినల్ శారీస్ అనమాట. నేను చెప్పే క్వాలిటీస్ అన్నీ కూడా ఒరిజినల్సేనండి. అలాగే వచ్చి కింద మనకి వీటికి ఏంటంటే ఫినిషింగ్, యాక్చువల్గా అయితే ఫినిషింగ్ చేయించుకోవాల్సి ఉంటుంది. బట్ మాక్సిమం ఆఫ్ శారీస్కి అయితే కింద ఫినిషింగ్ అంటే ఏం లేదండి. ఇదిగోండి ఇట్లాగా ఫినిషింగ్ చేయించి వచ్చింది. ఇంకో విషయం ఏంటంటేనండి, ఒకసారి స్టార్టింగ్ నుంచి చూపించండి. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్ అండి. హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. ఇవన్నీ వాషబుల్ కాదండి. ఇవాళ నేను ఈ వీడియోలో చూపించేవన్నీ కూడా వాషబుల్ కాదు. మనం ఏంటంటే కంపల్సరీగా డ్రై వాష్ చేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే ఒరిజినల్ అంటే ఒరిజినల్ అండి. ఇది కలర్ ఇలా ఉంది కానండి చూడటానికి. ఇది వచ్చేసి మనకి మంచి లక్స్ గ్రీన్ వస్తుందండి. Light Lux green, too good అనమాట. హెవీ క్వాలిటీ వస్తుంది. అలాగే ఒక్కసారి చూడండి, ఇది పళ్ళు అండి. రిచ్ పళ్ళు వచ్చేస్తుంది శారీ అంతా కూడాను. ఇది కూడా మధ్య మధ్యలో వచ్చేసి మీనాకారి బుట్టి అనమాట. ఇదేంటంటే కలర్ వేరియేషన్ కనపడుతుందండి నా ఫోన్లో. దానివల్ల మనకేంటంటే బుట్టి అంత లుక్ లేదు, కానీ హెవీగా ఉంటుందని నేను అన్న కానండి, చాలా లుక్ ఉంటుంది. ఇదిగోండి చాలా లుక్ ఉంటుంది. బుటీ అయితే మాత్రం సూపర్గా ఉంది. ఇవన్నీ కూడా వచ్చేసి నేను 2500 సేల్ చేశానండి. ఆల్రెడీ మన ఛానల్లో ఇవన్నీ వీడియోస్ ఉన్నాయండి, నేను ఆల్రెడీ సేల్ చేసి ఉన్నాను. బట్ సింగిల్ పీస్ ఉందండి. ఇది కూడా ఓన్లీ గజీ సాటిన్లో సింగిల్ పీస్ ఉంది. సో కాబట్టి ఇది కూడా వచ్చేసి 2300కు వస్తుందండి మీకైతే. 2300 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఆ ప్రైస్కి అయితే ఇచ్చేస్తాను. కావాలంటే నచ్చితే చూసుకోండి. నెక్స్ట్ కంటిన్యూషన్ చేద్దాము. నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. ఇది వచ్చేసి మనకు వచ్చేసి డోలా జార్జెట్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఒరిజినల్ అంటే ఒరిజినల్ అండి. ఒరిజినల్ డోలా జార్జెట్. క్వాలిటీ అయితే హెవీ క్వాలిటీ వస్తుంది. టూ గుడ్ వస్తుందండి. ఇంత హెవీ క్వాలిటీ అయితే మాత్రం ఎక్కడ మెయింటెనెన్స్ లేదు మన మార్కెట్లో. ఓన్లీ షోరూమ్స్లోనే ఉందన్నమాట. ఒక్కసారి ఇవి చూద్దామండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. రిచ్ పళ్ళు వస్తుంది. ఒక్క నిమిషం అండి, శారీ అంతా ఇటు నుంచి ఒకసారి రెండు పొరలు మీరు చూపించరా. ఇదంతా కూడా కంటిన్యూషన్ అండి. ఒకసారి ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది డిజైన్, చూపిస్తాను నేను. ఇదంతా షోల్డర్ వరకు కూడా మనకి బోర్డర్ కంటిన్యూషన్ ఉంటుంది. కింద పైన శారీ అంతా కూడా కంటిన్యూషన్ ఉంది. నెక్స్ట్ ఓకే, ఓవరాల్ అండి. అంటే కొన్ని బోర్డర్ స్టైల్ వచ్చినాయి అలా అనుకున్నాను, బట్ ఇది శారీ అంతా ఉంది. ఇదిగోండి, ఒక హాఫ్ మీటర్ అయితే ప్లేన్ వచ్చింది. ఇదైతే బ్లౌజ్ పార్ట్ అనమాట. క్వాలిటీ చూసుకోండి. అసలు డోలా ఒరిజినల్ అంటే ఒరిజినల్ అనండి. ఇప్పుడు ఇవాళ నేను చూపిస్తున్న అన్ని కూడానండి మాక్సిమం ఏంటంటే 10,000, 8,000, 10 కాదండి, 8,000 నుంచి 15,000 దాకా ఉండే ఖరీదే. ఇప్పుడు గంగోత్రి అయితే మాత్రం 15,000 రూపాయలు తక్కువ అయితే లేదండి. గజీ సాటిన్ కూడా అంతే, 15,000 రూపాయల దాకా ఉంది. ఇందులో కలెక్షన్ అయితే చూసేద్దామండి. ఇవన్నీ జస్ట్ సూక్ష్మ లోపాలు. అంటే ఏంటంటే మనకి ఓన్లీ మిస్ప్రింట్స్, అంటే చిన్న చిన్న మిస్వీవింగ్స్ ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు. వచ్చినవి కూడా నాకు నోటీస్ అయ్యి చూపిస్తున్నాను. అలాగే డ్యామేజెస్ వచ్చినవి ఉన్నాయి. ఇందులో ఒక 3 పీసెస్ ఉన్నాయి. అవి కూడా లాస్ట్లో మెన్షన్ చేస్తున్నానండి. అప్పుడు చూసి అందులో అవి కావాల్సినవి బుక్ చేసుకోండి. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఇదంతా కూడా ఫుల్ ఆఫ్ జాల్ అండి. ఇది హెవీ గ్రీన్ కాదండి. ఎలా అంటే చూడటానికి అసలు ఎంత క్లాసీగా ఉందంటే అంత క్లాసీగా ఉందండి. డార్క్ గ్రీన్ కాదు, బట్ సూపర్ అంటే సూపర్గా ఉందండి.
ఓకే, అలాగే వచ్చేసి ఇది చూడండి. నేను ఈ శారీ చూసి నేను ఇందాక బ్లూ కూడా ఈ టైప్ అనుకున్నాను. అండ్ ఇది పళ్ళు అండి. అసలు ఎంత డిఫరెంట్గా ఉందో చూడండి. మనకి బోర్డర్ స్టైల్ కాకుండా పైనంతా డిజైన్ వచ్చింది, కిందంతా ప్లేన్, ఇట్లా ప్లేన్ బోర్డర్ స్టైల్. ఏమంటే ఒకసారి రెండు పర్లు మీరు చూపించరా? శారీ అంతా ఇలా ఉంటుంది. ఓకే ఓకే ఓకే, ఇది వచ్చేసి మనకి ఇంతవరకు ఇది ప్లెయిన్ అనమాట. అంటే కట్టు చెంగులో ప్లెయిన్, మిగతాదంతా బ్లౌజు. చాలా డిఫరెంట్ అండి. కలర్ మంచి మజంతా పింక్లో కూడా సూపర్ కలర్ అండి. అసలుకి మజంతా పింక్లో కూడా చాలా డార్క్ కలర్ అనమాట. ఎవరన్నా నీడుంటే మాత్రం తప్పకుండా ప్రిఫర్ చేయండి, మిస్ చేసుకోవద్దు. అలాగే వచ్చేసి ట్రెండింగ్ కలర్ వచ్చేసిందండి. మామూలు ట్రెండింగ్ కాదు అసలు ఒక విధంగా చెప్పాలంటే. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట వస్తుంది. ఓవరాల్ లుక్ ఇదండి. ఫుల్ ఆఫ్ జాల్ అండి. డిజైన్ వచ్చేసి ఫుల్ జాల్ వస్తుంది. ఇదిగోండి ఇట్లా ఉంటుంది. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. Okay, next orange colour combination అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ఏంటంటే బ్లౌజ్ పార్ట్ వస్తుంది. కొద్దిగా ఒక హాఫ్ మీటర్. ఇదిగోండి, హాఫ్ మీటర్ అయితే ప్లేన్ వస్తుంది. ఇదైతే హాఫ్ మీటర్ కూడా రాలేదు. అలాగే నెక్స్ట్ ట్రెండింగ్ కలర్ అండి. ఇవి అయితే కలర్ కాంబినేషన్ క్వాలిటీ అయితే చాలా హై హై లెవెల్లో ఉన్నాయండి. ఓకే, ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. ఒక్కసారి రెండు పర్లు మీ శారీ కంటిన్యూషన్ చూద్దాము. వావ్, ఓకే, మంచి లెవెండర్ కలర్ విత్ జాల్ డిజైన్ అండి. ఓకే ఓకే ఓకే, సూపర్. చూసారు కదండి, ఫుల్ ఆఫ్ జాల్ అండి. వీడియోలో అయితే లైట్గా ఉంది కానండి, చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. ఓకే, నెక్స్ట్ వన్ అండి. ఇందులోనే టమోటా పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా డోలా జార్జెట్ వస్తుంది. డోలా జార్జెట్లో హెవీ క్వాలిటీలు అండి ఇవన్నీ కూడాను. ఒరిజినల్స్ అంటే ఒరిజినల్స్. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. సారీ ఓవరాల్గా ఇదిగోండి మామిడి పిందెల డిజైన్ తోటి ఇట్లా ఉంటుంది. అలాగే బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి టమోటా పింక్ కలర్ అండి. ఇది రెడ్ కాదు, టమోటా పింక్. టమోటా పింక్ అండి. లైట్గా ఉంటుంది, ఇంత డార్క్ ఉండదు. లైట్ కలర్ అంటే టమోటా పింక్ కలర్. కలర్ అయితే మారటం లేదు కానండి, టమోటా పింక్ కలర్ వస్తుంది. ఇదొక ట్రెండింగ్ కలర్ అండి. ఈ మధ్య ఎక్కువగా వైన్ కలరు, లెవెండర్ కలర్ తగ్గిందండి. ఫస్ట్గా వచ్చేసి ఈ కలర్, నెమలికంఠం కలరు, ఆ తర్వాత ఆరెంజ్ కలరు, నెక్స్ట్ అలాగే వచ్చేసి ఒకలాంటి ఎల్లో షేడు, అవి బాగా ట్రెండ్ అవుతున్నాయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. సారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఒక్కసారి బ్లౌజ్ పార్ట్ కూడా చూసేద్దాం. ఇవన్నీ డోలా జార్జెట్స్. ఇదంతా ఫుల్ బుటీ స్టైల్ వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇవన్నీ 1290 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఇంతవరకు కాస్ట్ వచ్చి 1290 plus shipping extra. Okay, next one చూద్దాం. నెక్స్ట్ అండి, ఇందులోనే ఇంకొక కలర్ కాంబినేషన్ ఉంది. ఇవి వచ్చేసి ఇది మనకి ఒకసారి చూద్దాం. ఇదిగోండి, ఇది పళ్ళు వస్తుందండి. శారీ అంతా ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. మంచి డార్క్ లేవెండర్ కలర్ అండి. లేవెండరే కానీ డార్క్ కలర్ అనమాట. ఇది కూడా డోలా జార్జెట్లోనే వచ్చేస్తుంది. ఓకే, ఒకసారి చూపించండి, బ్లౌజ్ చూపించండి, శారీ కూడా చూపించండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుందండి. శారీ అంతా కూడా ఓవరాల్ గా పెద్ద బుట్టితో కంటిన్యూషన్ ఉంటుంది. ఒక హాఫ్ మీటర్ అయితే మనకి హాఫ్ మీటర్ పైన కొంచెము కట్టు చెంగులో ప్లేన్ అయితే ఉందండి. క్వాలిటీ అయితే మాత్రం టూ గుడ్ అండి, చాలా చాలా టూ గుడ్.
సూపర్గా ఉంటుంది. డోలా జార్జెట్ ఒరిజినల్ అండి ఇవన్నీ కూడాను. వీటి ప్రైసింగ్ కూడా వచ్చి చెప్పాను కానీ ఇందా చెప్పాను కానీ 1290 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. నెక్స్ట్ అండి, ఇవి వచ్చేసి మనకి మష్రూ సాటిన్స్ అండి. మష్రూ సాటిన్స్లో కూడా ఒరిజినల్స్ వస్తాయి. ఒక్కసారి చూపిస్తాను. మష్రూ సాటిన్ ఇదిగోండి. యాక్చువల్గా మష్రూ సాటిన్ అంటే మనకు కొంచెం వెయిట్ వస్తుంది, బట్ లైట్ వెయిట్ అండి. ఆల్రెడీ మన కస్టమర్ ఏంటంటే ఒక్కసారి మన దగ్గర శారీ తీసుకొని ఆల్రెడీ చేయించారండి. అంటే I mean work చేయించుకున్నారు, ఎంత బాగుందో. బట్ కాకపోతే ఇవైతే డ్యామేజెస్ అండి, ఇవి మిస్టేక్స్లో వచ్చినాయి అనమాట. ఆల్రెడీ ఫ్రెష్లో వచ్చినాయి అమ్మాము, ఇవి మిస్టేక్స్లో ఉన్నాయి అనమాట. ఒకసారి చూద్దాం. ఇదేం లేదండి, జస్ట్ పళ్ళు కట్ అయింది. అంటే ఏం లేదు, ఒక ఇదిగోండి ఈ డిజైన్ వరకు పళ్ళు కట్ అయింది. ఈ డిజైన్ వరకు ఇదిగోండి, ఈ డిజైన్ వరకు పళ్ళు కట్ అయింది. అది మనకు అర్థం కాదండి. మనము I mean చేయించుకుంటే, జిగ్జాగ్ చేయించుకుంటే మనకు అది కూడా అర్థం కాదు. అండ్ ఒకసారి కంటిన్యూషన్ చేయండి. శారీ అంతా కూడా మంచి లైట్ ఆనియన్ పింక్ లాంటి ఒక పింక్ షేడ్ అండి. ఆనియన్ పింక్ అయితే కాదులే కానండి, ఆ షేడ్కి దగ్గరగా ఉన్నటువంటి షేడ్ అనమాట. ఓకే, శారీ అంతా ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఓకే, సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంది. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుందండి. ఓకే కదండి, క్వాలిటీ కూడా చూడండి, మీకు షైన్ కానీ అంతే. ఇవి కొంచెం మాత్రం మిస్టేక్స్ ఉంటాయి, ఎక్కడెక్కడ వచ్చి నేను చూపిస్తానండి, చూపించకుండా అయితే మీకు ఇవ్వను. ఇవన్నీ కూడా 1290 plus shipping extra. Okay, next one చూపించండి. జస్ట్ ఇట్లా చిన్న చిన్న మరకలు ఉన్నాయండి, ఏం లేదు, జస్ట్ మరకలు, అవి వాష్ చేస్తే పోతాయి. నెక్స్ట్ వన్ అండి. నెక్స్ట్ వన్ లావెండరిష్ కలర్లో ఇదొక కలరు. ఇదిగోండి శారీ అంతా ఇలా ఉంది. ఒక్కసారి కంటిన్యూ చేసి ఇదిగోండి డిజైన్ కూడా దగ్గరగా చూపిస్తున్నాను. చాలా క్లాసీ కలర్స్ అండి మొత్తం కూడాను. ఇవి వచ్చేసి మనకి జనరల్గానే 2500 సూక్ష్మ లోపాల్లోనే అమ్ముతున్నారండి. చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల నేను తగ్గించి ఇచ్చేస్తున్నాను. 1290 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఓకే, దీనికైతే ఏం నోటీస్ అవ్వలేదు. ఒక్కొక్కసారి మాకు కనపడింది కూడా ఏమైనా నోటీస్ అవ్వచ్చండి, అదైతే మీరు సర్దుకోవాలి. ఎందుకంటే నేను ఏదన్నా పొరపాటున ఒక విషయం చెప్పడం మర్చిపోతే అదే పట్టుకొని మీరు ఇలా చెప్పారు, మీరు ఇలా అన్నారు, కానీ ఈ విషయం చెప్పలేదు, ఆ విషయం చెప్పలేదు అని చెప్పని అంటున్నారు. నేను ఇచ్చే మిస్టేక్ శారీస్ అయినప్పుడు అండి అన్ని క్లారిటీగా చూపిస్తున్నాను. బట్ అయినా ఏంటంటే ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. ఇది వచ్చేసి గ్రీన్ షేడ్లో ఉంది. ఇది కూడా ఒకసారి చూద్దాము. ఓకే, 1290 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఓకే, దీనికి కూడా ప్రెజెంట్ అయితే ఏం నోటీస్ అవ్వలేదు. ఓకే, నెక్స్ట్ అండి, ఇదే క్వాలిటీలో ఇంకొక శారీ కలర్, ఎల్లో కలర్ అండి. చాలా మంది హల్దీ ఫంక్షన్స్కి అడుగుతున్నారు, మీకు నీడుంటే తీసేసుకోండి. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. శారీ మొత్తం కూడా లుక్ ఇలా ఉంది. ఓకే, ఇది బ్లౌజ్ పార్ట్ అండి. దీనికి మిస్టేక్ నోటీస్ అయినట్టుంది, ఒకసారి చూద్దాము. నోటీస్ అయితే చెప్తాను. ఓకే, ఏం లేదండి, ఇదిగో జస్ట్ ఇట్లా పోగుపోయిందండి. ఎలా కనపడుతుందా? ఇదిగోండి ఇట్లా పోకూడదు కదా, ఒక గీతలాగా వచ్చిందనమాట బావురుగా. జస్ట్ ఇదిగోండి పోగుపోయింది ఇట్లా, ఈ పోగు అనేది బారుగా కొద్దిగా. ఓకే ఓకే, నెక్స్ట్ వన్ చూద్దామండి.
ఇవన్నీ కూడా 1290 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. చిన్న చిన్న మిస్టేక్స్ అండి, మీకు అసలు కనపడను కూడా కనపడవు, మనం చెప్పినా కూడా వాళ్ళకి అర్థం కాదండి. ఓకే, ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అండి. శారీ అంతా కూడా లైట్ బ్రిక్ కలర్లో కూడా లైట్ కలర్ అండి. ఎంత క్లాస్గా ఉందంటే అంత క్లాస్గా ఉంది. ఓకే ఓకే, దీనికి ఏం నోటీస్ అయిందండి? స్టిక్కర్ వేసాం. ఓకే, మీరు తెలియాలి కదా ఉంది. ఓకే, అసలు చాలా చాలా చిన్న మిస్టేక్ అండి. ఇదిగోండి ఇక్కడ చిన్నది, ఎంత చిన్నదంటే మీరు నాకైతే కనపడిన కూడా కనపట్ల, బాగా వెడల్పు చేసి చూపిస్తున్నానండి. ఇదిగోండి. ఓకే, నెక్స్ట్ వన్ అండి. ఇవన్నీ యాక్చువల్గా డ్యామేజెస్లోనే వచ్చినాయండి, అయినా కూడా మనకి ఇంత చిన్నగా అనేది అసలు చాలా చాలా రేర్ అనమాట. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. శారీ మొత్తం కూడా చూసేద్దాం ఒకసారి. ఓకే ఓకే, ఏం నోటీస్ అయిందా అన్న? ఓకే, ఏం నోటీస్ అయింది? జస్ట్ గీత ఉందండి. ఇదిగోండి ఇట్లాగా లైన్ ఉంది అంతే. ఓకే, ఇది వచ్చేసి, ఇది కూడా వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్లో ఇది ఒక డిజైన్ అండి. దీనికి ఏమైనా నోటీస్ అయినాయి ఒకసారి చూడండి. ఇది పళ్ళు పాటు, ఎక్కడెక్కడ ఓన్లీ గీత వచ్చిందండి, ఎక్కువగా గీతలే వచ్చినాయి. ఆ గీత కూడా అండి ఆ షైనింగ్లో అసలు కనిపించట్లేదండి. ఇదిగోండి దీనికి కూడా అంతే, జస్ట్ గీత ఇట్లా, అసలు అది కనిపించట్లేదు. బట్ అయినా చూపించిన నా బాధ్యత కదండి. ఇవన్నీ 1290 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఓకే అండి, ఓకేనండి. నెక్స్ట్ వచ్చేసి డోలా జార్జెట్స్లోనే, ఇవి డోలా జార్జెట్స్ ఒరిజినల్సే వస్తాయండి. ఇందాక నేను చూపించాను కదా 1290, అదే క్వాలిటీ వస్తాయి. బట్ కాకపోతే ఇవి డ్యామేజెస్ నోటీస్ అయినాయండి ఒక 3 శారీస్కి. యాక్చువల్గా ఏంటంటే కొన్ని కొన్ని చీరలు మనకి సూక్ష్మ లోపాల్లో వచ్చినా కూడా ఎక్కడైనా ఒకటి అరా మనకి డ్యామేజెస్ నోటీస్ అవ్వచ్చండి. ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు పాట అండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంది. ఇది మంచి లైట్ కలర్ అండి, అంటే పేస్టల్ కలరు, గ్రీన్లో కూడాను మెటాలిక్ గ్రీన్ అంటాం చూడండి, మెటాలిక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. శారీ అంతా కూడాను మనకు వచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్గా blouse hand purpose border, blouse plain వచ్చేసిందండి. అలాగే కంటిన్యూషన్లో వచ్చేసి ఒక హాఫ్ మీటర్ అయితే మాత్రం మనకి కట్టు చెంగు ఉంది. దీనికి వచ్చేసి కట్టు చెంగు తర్వాత పై పార్ట్లోనేనండి, కింద కాదు, పై పార్ట్లోని చిన్న చిన్న డ్యామేజెస్ నోటీస్ అయినాయి, చాలా చిన్న చిన్నవి అనమాట. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉందండి. అలాగే వచ్చి నెక్స్ట్ చూపిస్తాను ఉండండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. నెక్స్ట్ ఇక్కడ చాలా చిన్నవన్నమాట. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. అంటే ఏంటంటే పొరలుగా ఏదో మొత్తానికి పట్టినట్టుంది, బట్ అవి కూడా చాలా చిన్న చిన్నవండి. ఒకసారి నేను జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, అట్లా అనమాట. సో కాబట్టి ఇదొకటి. ఇందులో ఇంకా 2 శారీస్ ఉన్నాయి, చూద్దాము ఒకసారి. అవి కూడా చూపించేయండి, చెప్తాను, ప్రైస్ చెప్పేస్తాను, అయిపోతుంది.
ఇందులో వచ్చేసి మనకి ఇది వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్లోనే చాలా లైట్ గ్రీన్ వస్తుందండి. దీన్ని ఎలా అంటారు, ఏ కలర్ అంటారు, గ్రీన్ కలర్ కాంబినేషనే, సంపంగి కలర్ అండి, సంపంగి గ్రీన్ వస్తుంది. దీనికి వచ్చి మిస్టేక్ ఒకసారి నేను చూపించేస్తాను. ఇదిగోండి, ఇక్కడ పళ్ళు పాటలో డ్యామేజ్ వచ్చింది. ఇదిగోండి పళ్ళు పాటలో ఇక్కడ ఒకటి దగ్గరగానే ఉన్నాయి రెండు పళ్ళు పాటలో. పళ్ళు చూడండి, అన్ని రిచ్ పళ్ళుస్ వస్తాయండి. బ్లౌజెస్ మాత్రమే ప్లెయిన్ వస్తాయి. ఇదంతా కూడా బుట్టి కాన్సెప్ట్. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుందండి. ఇదిగోండి కింద బార్డరు, అలాగే బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది. మిస్టేక్ కూడా చూపించాను కదండి. ఓకే, నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి మనకి మెంతి కలర్ వస్తుంది అనమాట. మస్టర్డ్లో కూడా డార్క్ కలర్. ఇది వచ్చేసి మనకి శారీ పళ్ళు పాట వస్తుందండి. శారీ అంతా కూడా ఇదిగోండి ఇట్లాగా టెంపుల్ బోర్డర్ స్టైల్, అంటే leheriya pattern, temple style, temple border స్టైల్లో ఇట్లాగా లెహరియా ప్యాటర్న్ కంటిన్యూషన్ ఉంటుంది. మధ్య మధ్యలో బుటీ ఉంటుంది. దీనికి కూడా డ్యామేజ్ నోటీస్ అయిందండి, ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఇదిగోండి పైనేనండి. మనకంటే ఏంటంటే మిస్టేక్ మనకైతే కవర్ అయ్యే ప్లేస్లోనే వచ్చింది, బట్ అయినా కూడా చూపిస్తాను. ఇదిగోండి పై పార్ట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇట్లా డ్యామేజ్ నోటీస్ అయింది. ఈ మూడు శారీస్ వచ్చేసండి 1090 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా, 1090 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. నెక్స్ట్ అనదర్ కలెక్షన్ చూద్దాము. లాస్ట్ బట్ not least అండి, సారీ. ఇవి కూడా వచ్చేసి మనకి ఒరిజినల్ డోలా జార్జెట్సే వస్తాయండి. బట్ కాకపోతే ఇవి వితౌట్ బ్లౌజ్ అండి, వితౌట్ బ్లౌజ్. అలాగే మనకి మిస్టేక్స్ ఏం నోటీస్ అవ్వాలి, సూక్ష్మ లోపాల్లోనే. ఇప్పుడు నేను చూపించినవన్నీ సూక్ష్మ లోపాలేనండి. బట్ కానీ డ్యామేజెస్ నోటీస్ అయిన కొన్ని మాత్రం డ్యామేజెస్ చూపించాను. బట్ ఇవి డ్యామేజెస్లో కాదు, సూక్ష్మ లోపాలంటే మిస్వీవింగ్స్ అండి. డ్యామేజెస్ వేరు, మిస్వీవింగ్స్ వేరు, రెండు వేరు వేరండి. మిస్వీవింగ్ అంటే మిస్ప్రింట్ అనమాట. ఇవి ప్రింటెడ్ శారీస్ కాదు, ఫుల్ ఆఫ్ వీవింగ్ అండి. ఒకసారి బ్యాక్ సైడ్ చూస్తే కూడా అర్థమవుద్ది మనకి. ఫుల్ ఆఫ్ వీవింగ్ శారీస్ అండి. ఫుల్ ఆఫ్ వీవింగ్ కాబట్టి ఎక్కడన్నా మిస్ వీవింగ్ రావచ్చు, రాకపోవచ్చు. కానీ అసలు మంచి రెస్పాన్స్ అయితే ఉందండి మార్కెట్లో. కలెక్షన్ అయితే అయిపోయింది, నాకు రీస్టాక్ కూడా దొరకలేదండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట వస్తుందండి. ఓకే కదా, ఒక్క నిమిషం ఆగండి. ఇది వచ్చేసి మొత్తం శారీ అంతా ఓవరాల్గా చూడండి ఇట్లా వస్తుంది డిజైన్ మనకి. అసలు ఎంత క్లాసీ డిజైన్ అంటే అంత క్లాసీ డిజైన్ అండి. వీటికి బ్లౌజులు అయితే ఏమి రావండి, ఓన్లీ వితౌట్ బ్లౌజ్, అంటే బ్లౌజ్ రాదు. అలాగే వచ్చి శారీ వచ్చేసి మనకి 5.5 మీటర్ వస్తుంది. ప్రైస్ కూడా ఆల్రెడీ మనం సేల్ చేసి ఉన్నామండి, 990 అమ్మాము. సో కాబట్టి 990 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇందులో ఓన్లీ 4 కలర్ చార్ట్ అంటే 4 కలర్ చార్ట్ ఉంది. కదా అందరు అడుగుతున్నారండి, నాకు ఒకసారి మాకు చూపించండి మేడం, ఇవి కావాలి కావాలి అని చెప్పని. సో కాబట్టి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నారు. నచ్చిన వాళ్ళు వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి. నెక్స్ట్ పింక్ చూపించండి. ఇందులో వచ్చేసి ఇది పింక్ కలర్ కాంబినేషన్ అండి. పింక్ కలర్లో ఉన్నటువంటి డిజైన్ చూపిస్తాను, ఒకసారి చూసేయండి. 990 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఓకే, ఒరిజినల్ డోలా జార్జెట్స్ అండి. ఇవి కూడా వచ్చేసి ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీస్. ఇదిగోండి డిజైన్, ఇదిగో ఇట్లాగా ఒక్కసారి నేను చూపిస్తున్నాను చూడండి, ఇట్లా ఉంటుంది. పళ్ళు వస్తుంది, మొత్తం కూడా ఫుల్ ఆఫ్ కడి పళ్ళు వస్తుంది. శారీ అంతా లుక్ అంతా ఇలాగే కంటిన్యూషన్ ఉంటుందండి. ఇంకా ప్లేన్ అంటూ ఏముండదు. ఇది బార్డర్ కాన్సెప్ట్ అనమాట. కింద వచ్చి కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. ఇందులో ఉన్నటువంటి ఈ డిజైన్ వరకు మాత్రం చిన్న బార్డర్, పైన కంటిన్యూషన్ ఉంటుంది. అదిగోండి అట్లా. ఓకే, నెక్స్ట్ కలర్ అండి.
ఇది ఒక ప్యాటర్న్ అండి, మస్టర్డ్ ప్యాటర్న్. ఎంతమంది అడిగారనండి ఈ శారీ అయితే. లాస్ట్ టైం ఒక ఆవిడ మిస్ చేసుకున్నారు, వాళ్ళ బ్యాడ్ లక్ అంతే, ఏం లేదు. అసలు ఎంతమంది అడిగారంటే అంతమంది అడిగారు. బుక్ చేసుకున్న వాళ్ళు కూడా వద్దన్నారనమాట. సో అందుకనే ఇప్పుడు నేను మళ్ళీ మీకు కొత్తగా పోస్టింగ్ ఇస్తున్నాను. నచ్చిన వాళ్ళు వెంటనే అయితే బుక్ చేసుకోండి. లాస్ట్ టైం అడిగిన వాళ్ళు, మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా తీసేసుకోండి చక్కగా. ఎందుకంటే లోకల్లో కూడా కొన్ని వందల మంది అడిగారండి ఈ చీర అయితే. నేను ఆల్రెడీ బుక్ చేసి ఉన్నాను కాబట్టి ఎవరికి ఇవ్వలేకపోయాను. బట్ ఆవిడకి ఏంటంటే ఏమైందంటే ఇంకొకసారి డ్యామేజ్ వచ్చిందని చెప్పని నాకు 2 శారీస్ వద్దన్నారు. అయినా నో ప్రాబ్లం, మనకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే కొన్ని వందల మంది అడిగినటువంటి చీర అండి. సో మస్టర్డ్ కలర్ కాంబినేషన్ అనమాట. ఓకే, నెక్స్ట్ వన్ అండి, మెరూన్ కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది ఒక శారీ సేమ్, ఇది కూడా ఇదే సిచ్యువేషన్ అండి. ఆల్రెడీ ఒకళ్ళు 2 శారీస్ బుక్ చేసుకుంటే ఒక శారీకి చిన్న మిస్ప్రింట్ నోటీస్ అయిందండి. లావెండర్ కలర్కి మిస్ప్రింట్ వచ్చిందని చెప్పని దాంతోపాటు ఇది కూడా క్యాన్సిల్ చేసుకున్నారు. ఓకే, నో ప్రాబ్లం మనకి. ఎందుకంటే ఎంతమంది అడుగున్నారంటే అంతమంది అడుగున్నారు. అడిగిన వాళ్ళు ఎవరైనా మొన్న మిస్ అయిన వాళ్ళు తప్పకుండా అయితే తీసేసుకోండి. నెక్స్ట్ ఇంకొక కాంబినేషన్ ఉంది, చూద్దాము ఒకసారి. సేమ్ ప్యాటర్న్. ఓకే, ఇంతేనండి, 4 శారీస్ మాత్రమే ఉన్నాయండి. ఓన్లీ 4 శారీస్ ఉన్నాయి ఇందులో. కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. 990 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఇవాళ కలెక్షన్ అయితే ఇదేను. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. నమస్తే, బాయ్.